ద్విచక్ర వాహన బీమా ప్రీమియం ఎలా లెక్కించబడుతుంది? టూ వీలర్ ఇన్సూరెన్స్ కాలిక్యులేటర్ అనేది మీ వాహన ప్రీమియాన్ని లెక్కించే ఆన్లైన్ సాధనం. మీ వాహన ప్రీమియాన్ని నిర్ణయించే అంశాలు: బైక్ మోడల్ మరియు తయారీ, తయారీ చేసిన సంవత్సరం, insurance declared value I D V I D V, యజమాని వయస్సు, ప్రదేశం, నో క్లెయిమ్ బోనస్, యాడ్ ఆన్లు. W W W dot Policybazaar dot com ను సందర్శించండి. విస్తృత శ్రేణిలో ఉన్న ద్విచక్ర వాహన బీమా పాలసీలను పోల్చడానికి మరియు ఎంచుకోవడానికి. కాబట్టి, ద్విచక్ర వాహన బీమా పాలసీల కొనడానికి ముందు Policybazaar కామ్లో సరిపోల్చండి మరియు సేవ్.